సో విజయవాడలో వైకుంఠ ఏకాదశి శోభ సంతరించుకుంది. వైష్ణవ ఆలయాలకు భక్తుల తాకిడి పెరిగింది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీవారిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుమలత అందిస్తారు.
Raj News ప్రేక్షకులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం విజయవాడ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరే ఉన్నాను. ఇప్పటికే భక్తులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరూ కూడా శ్రీమన్నారాయణ్ణి ఉత్తర ద్వారం నుంచి దర్శించుటకు భక్తులు పోటెత్తారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నామని అంటున్నారు. మొదటి నుంచి ఈ ఆలయాన్ని ఫౌండర్ గా ఉన్న వాళ్ళ కొడుకు గారైతే ఇక్కడ ముష్టి శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటి అన్నది వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ఈ రోజు ముక్కోటి ఏకాదశి ఏంటని ఉత్తర ద్వారాన్ని దర్శించుకోవడానికి ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు
మేము ఎంతమంది భక్తులైనా రాగల దర్శనం సవ్యంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఉదయం నాలుగు గంటలకే మేము ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం అయినది. దానికి తగ్గట్టుగా మాకు పోలీసు వారు కానీ రెవెన్యూ కలెక్టర్ గారు కానీ అందరూ సహకరిస్తున్నారు. సుమారుగా ఇప్పటికే ఎనిమిది వేల పైన మంది చక్కగా దర్శనం చేసుకుంటున్నారు. ఎవరికి ఏ రకమైన ఇబ్బంది కలగట్లేదు. పెద్దవారు లేదా ముసలి వారు, హ్యాండిక్యాప్ వాళ్ళు వస్తున్నా కూడా వాళ్ళకు కూడా ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రసాదాలు అందుబాటులో ఉంచి ఎప్పటికప్పుడు జనానికి తృప్తి కలిగించే దర్శనం చేస్తున్నాము. ఎందుకంటే ఈ వైకుంఠ దర్శనానికి ఎంత ప్రాముఖ్యత ఉందో దానికి తగ్గట్టుగా చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా జనం బాగా వచ్చారు. ఆ జనాన్ని మేము కంట్రోల్ చేసుకుంటున్నాము. ఎందుకంటే పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ వాళ్ళు లేకపోతే ఇంత ఘనంగా మేము చేయగలిగేవాళ్ళం కాదు. ఎప్పుడు కంటే కూడా ఈసారి జనం ఉన్నారు, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేశాం. దానికి తగ్గట్టుగా మాకు అధికారులు చక్కటి సౌకర్యాలు కల్పించి మాకు అందుబాటులో ఉండి జనానికి చక్కగా దర్శనం ఏర్పాటు చేస్తున్నారు.
సార్? సుమారు ప్రత్యేక దర్శన టికెట్ ఎంత పెట్టారు?
ప్రత్యేక దర్శనానికి మేము రెండు వందల రూపాయల టికెట్లు పెట్టామండి మనిషికి. దానికి కూడా మాకు మంచిగా ఆదరణ లభించింది. వాళ్ళకు కూడా వెంట వెంటనే దర్శనం ఏర్పాటు చేసి పంపిస్తున్నాము. వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి, వయసుని బట్టి మేము అలా ఏర్పాటు చేయడం జరిగిందండి.
అంటే భక్తులు ఎక్కువగా వస్తున్నారు, ప్రసాదాలు ఏమన్నా మీరు ఏమన్నా కొత్తగా ఏర్పాట్లు చేసే ఏమన్నా ప్రసాదాలు ఎలాంటివి ఏర్పాటు చేశారు?
అంటే ప్రత్యేక ఏర్పాట్లు అంటే ఇక్కడ తిరుప్పావై ప్రతి సంవత్సరం చదువుతారండి. అది పక్కకు షిఫ్ట్ చేసిన భక్తులకు అసౌకర్యం కలగకుండా పక్కన మండపం ఉంది గుడి ఎదురకుండా, ఆ మండపం దగ్గర తిరుప్పావై అక్కడ ఆచరించి వాళ్ళు వాళ్ళకి తర్వాత దర్శనం ఏర్పాటు చేసాము. ఇక్కడ ఈ ఈ జనంతో ఈ భక్తులతో కిటకిటలాడుతుంది కాబట్టి వాళ్ళని దూరంగా పెట్టి చక్కగా చేయడం జరిగిందండి.
గరుడ వాహనంలో శ్రీవారిని ఊరేగిస్తున్నారండి.
అది ఊరేగించట్లేదండి. ఎందుకంటే మాకు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు భక్తులు వస్తూనే ఉంటారు. అందుకని ప్రస్తుతం అది లేదండి, ఏర్పాటు చేయలేదు.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నామంటే శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఏకాదశి అంటే సూర్య ఆ ఉత్తరాన ప్రవేశించి ఆ ప్రవేశిస్తూ ఉంటారు. అలాగే ధనుర్మాసంలోని ఏకాదశిలో ప్రవేశించడాన్నే శుద్ధ ఏకాదశినే వెనుక అదే ఆ ముక్కోటి ఏకాదశిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే కానీ అన్ని ఏర్పాట్లు అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జరుగుతున్నాయి. భక్తులు కూడా ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ స్మరణతో భక్తులు ఎక్కువ సంఖ్యలో పూజిస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామన్ ప్రేమ్తో సుమా ఉపేందర్, వెంకటేశ్వర స్వామి ఆలయం, విజయవాడ.